వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయంత్రం సమయంలో మనం చెప్పిన విధంగానే తెలంగాణ రాష్ట్రంలోని అనేక చోట్ల వర్షాలు నమోదయ్యాయి. అలాగే గుంటూరు జిల్లాతో పాటుగా బాపట్ల, పల్నాడు, అలాగే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలోని కొన్ని చోట్ల అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. అలాగే హైదరాబాద్ నగరంలో కూడా మనం చెప్పిన విధంగా వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక ఈరోజు రాత్రి సమయంలో మనము చిత్తూరు, తిరుపతి, అలాగే ముఖ్యంగా కడప పరిసర ప్రాంతాలు కానీ అనంతపురంలో వర్షాలు నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే ప్రస్తుతం అయితే వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. మరికొద్ది గంటల్లో ముఖ్యంగా చిత్తూరు కానీ తిరుపతి జిల్లా, అలాగే వీటితో పాటుగా సూళ్ళూరుపేట, గూడూరు, అలాగే ఇటు పుంగునూరు, పలమనేరు, కుప్పం పరిసర ప్రాంతాలు, నగరి, పూతలపట్టుతో పాటుగా ముఖ్యంగా కడప జిల్లాలోని కడప పరిసర ప్రాంతాలు, బద్వేలు, పొద్దుటూరు, పులివెందుల ఈ ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే కర్నూలు జిల్లా, అలాగే నంద్యాల జిల్లాతో పాటుగా అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లాలో కూడా కొన్ని చోట్ల వర్షాలు చూసే అవకాశం ఉంది. రాయలసీమ ప్రజలు అయితే కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి కొన్ని చోట్ల వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా ఇటు గుంతకల్ కానీ అనంతపురం కానీ వీటితో పాటుగా బద్వేలు, మైదుకూరు పరిసర ప్రాంతాలు, పులివెందుల పరిసర ప్రాంతాలు, అలాగే ఆదోని, మంత్రాలయం పరిసర ప్రాంతాలతో పాటుగా చిత్తూరు, తిరుపతిలో ఉన్న రేణిగుంట పరిసర ప్రాంతాలు, అలాగే తిరుమల దేవస్థానం పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ప్రస్తుతం అయితే ముఖ్యంగా ఇటు మధ్యాంధ్ర జిల్లాలైన గుంటూరు, విజయవాడ పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల చెదురుమదురు వర్షాలు నమోదయ్యాయి. ఆ వర్షాలు మెల్లిగా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. అలాగే నెల్లూరు జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా దక్షిణ ప్రాంతాల్లో వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇరవై ఆరో తారీఖున మనం చెప్పిన విధంగానే అల్పపీడనం ఏర్పడబోతుంది. దానివల్ల వర్షాలు జోరు పెరగబోతుంది. ఉత్తరాంధ్రలో, మధ్యాంధ్రలో మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా దక్షిణాంధ్రలో చల్లటి వాతావరణం, రాయలసీమలో వచ్చే రెండు రోజులు కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో వచ్చే వారం పాటు భారీ వర్షాలు చాలా చోట్ల ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏపీ, తెలంగాణ ప్రజలు ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో వచ్చే వారం పాటు భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. రాయలసీమలో అల్పపీడనం ప్రభావం లేకపోయినా కానీ వచ్చే రెండు రోజులు సాయంత్రం, రాత్రి సమయంలో ఎక్కువ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా అల్పపీడనం యొక్క అప్డేట్. అలాగే ప్రస్తుతం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. రేపు కూడా వర్షాలు జోరు ఉంటుంది. రేపటి గురించి రేపు అప్డేట్ అయితే ఇస్తాను. అలాగే రానున్న రోజుల్లో అల్పపీడనం ఏర్పడబోతుంది. ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలో ఎక్కువ ప్రాంతాల్లో అయితే వర్షాలు జోరు ఉండిపోతుంది. Thank you అండి.